హాయ్ అండి అందరికీ. ఓల్డ్ is gold అని అంటారు కదా, మరి మస్తు మస్తు చింతకాయ చట్నీ ఎవరికి ఇష్టం? చింతకాయ, పండు మిర్చి, జీలకర్ర, మెంతులు తల్లి అంటే చాలు. ఫుల్గా వెల్లుల్లి రబ్బ, కొంచెం పసుపు అన్నీ వేసి మిక్సీ పట్టండి. వెల్లుల్లి ఎక్కువ వేస్తే బాగుంటుందండి, అందుకే మేము ఎక్కువ వేసుకున్నాం. స్మూత్గా మిక్సీ పట్టుకోండి, పోపు వేసి కలిపేయండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నారంటే పైన ఉన్న ముత్తాతలు చింతకాయ చట్నీ కోసం దిగి రావాల్సిందే. మా తాతకు కూడా చాలా ఇష్టమంట. వస్తారేమో చూద్దాం మరి. మీకు ఒక కొత్త జ్యూస్ని కూడా చూపిస్తామండోయ్. ఎలా చేయాలో లింక్ పెట్టాం చూడండి. ఎలా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.